మామ ఎన్టీఆర్ను గద్దెదించే సమయంలో చంద్రబాబుకు పావులుగా ఉపయోగించిన పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, అశోక్ గజపతిరాజు, చింతకాయల అయ్యన్నపాత్రుడు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కళా వెంకట్రావు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి వారికి త్వరలో లోకేష్ గ్రహణం పట్టనుంది. సీనియర్లను ఒక్కొక్కరిని తప్పించి తన తర్వాత తన కుమారుడు లోకేష్కు పార్టీ ప్రభుత్వం పగ్గాలు అప్పగించడానికి చంద్రబాబు నాయుడు చాప కింద నీరులా పావులు కదుపుతున్నారు. ఇప్పటికే అన్ని జిల్లాల్లోనూ సీనియర్లను పక్కకు జరిపేసి లోకేష్కు సన్నిహితులైన వారిని, ఆయన ఆశీస్సులు ఉన్నవారికి పదవులు అప్పగిస్తున్నారు. గంటా శ్రీనివాసరావు, పితాని సత్యనారాయణ, నిమ్మకాయల చినరాజప్ప వంటి వారిని తమ నియోజకవర్గాలకే పరిమితం చేశారు. చంద్రబాబు ప్రత్యక్ష పరోక్ష ఆశీస్సులతో తెలుగుదేశం పాలిట్ బ్యూరోలోకి కొత్త వారు ప్రవేశించనున్నారు. కింజరపు రామ్మోహన్ నాయుడు, కేశినేని శివనాథ్ చిన్ని విజయవాడ, రాజ్యసభ సభ్యుడు సానా సతీష్, హరీష్ మాథుర్, దీపక్ రెడ్డి లాంటి వారి ప్రభ వెలిగిపోవచ్చు. ఇప్పుడు వీరి లోకేష్కు సన్నిహితంగా ఉన్నారు. సీనియర్ల వల్ల తమకు ఎటువంటి ఉపయోగం లేదని పార్టీకి వారు భారమన్న ముద్ర వేసి వారిని బయటకు పంపే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే బయటకంటే పార్టీ నుంచి బయటకు కాకపోవచ్చు, కానీ కీలక పదవుల నుంచి పక్కకు జరుపుతారు. ఇందులో భాగంగా పోలిట్ బ్యూరో జాతీయ రాష్ట్ర కమిటీల్లో ఉన్న పలువురు సీనియర్ నేతలకు త్వరలోనే ఉద్వాసన పలుకుతారు. పార్టీపై లోకేష్ పట్టు బిగిస్తుండటంతో చాలా కాలం నుంచి సీనియర్ల హవా తగ్గిపోయింది. లోకేష్ అండదండలు ఉన్న నేతలు ఆయనకు నచ్చిన వారికే పార్టీలో అవకాశాలు దక్కుతున్నాయి. చంద్రబాబు కూడా కుమారుడి మాట కాదనలేని పరిస్థితి ఏర్పడింది. లోకేష్ తల్లి కూడా తన కుమారుడికి ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టాలని కేటీఆర్ విషయంలో కేసీఆర్ చేసిన తప్పుడు, రాహుల్ గాంధీ విషయంలో సోనియా గాంధీ చేసిన తప్పును చంద్రబాబు చేయరాదని ఆమె సూచిస్తున్నట్టు, భర్త మీద ఒత్తిడి చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. చంద్రబాబు జీవించి ఉండగానే లోకేష్కు పార్టీ పగ్గాలు, ప్రభుత్వ పగ్గాలు అప్పగించలేకపోతే ఒకవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు జగన్మోహన్ రెడ్డి ధాటికి లోకేష్ తట్టుకోలేడన్న భయం చంద్రబాబుకు కూడా ఉంది. అయితే ఇప్పుడిప్పుడే కుదుటపడుతున్న కూటమి ప్రభుత్వంలో ఎటువంటి చీలికలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా చంద్రబాబు మీద ఉంది. చంద్రబాబు తర్వాత పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి చేయాలన్న వ్యూహం బీజేపీకి ఉంది. కీలక సమయంలో చంద్రబాబుకు కేంద్రంలో కీలక పదవి ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ సీఎంగా ప్రమోట్ చేయాలన్నది ఆలోచన. ఆ విధంగా బలమైన తెలుగుదేశం పార్టీని క్రమంగా నిర్వీర్యం చేయవచ్చునన్నది బీజేపీ వ్యూహం. దేశంలో ప్రాంతీయ పార్టీలు లేకుండా చేసే పాతాళ హోమం చేస్తున్న బీజేపీ జనసేన నాయకుడు అన్అపాలజెటిక్ సనాతని, అంటే నిఖార్సైన సనాతనవాది పవన్ కళ్యాణ్కు బీజేపీ తీర్థం ఇచ్చే ఆలోచన కూడా ఉంది.
ఎన్నికల్లో సీట్ల కేటాయింపు చాలా వరకు లోకేష్ అభీష్టం మేరకే జరిగాయి. కాసులిచ్చిన వారికే సీట్లు దక్కాయని అప్పట్లో అనేక మంది నేతలు గగ్గోలు పెట్టారు. ఆ తర్వాత కూటమి ఆధ్వర్యంలో ఏర్పడిన మంత్రివర్గంలోనూ లోకేష్ చెప్పిన వారికే చోటు దక్కింది. మంత్రి పదవు ఖాయమనుకున్న అనేక మంది సీనియర్లను పక్కకు పెట్టి తనకు నచ్చిన వారికి, తనతో లావాదేవీలు జరిపిన వారికి లోకేష్ మంత్రి పదవులు ఇప్పించారన్న విమర్శ కూడా ఉంది. చంద్రబాబు, లోకేష్ తాము అనుకున్నట్టు పార్టీ యంత్రాంగంలోనూ ప్రభుత్వ యంత్రాంగంలోనూ మార్పులు చేసినా చేర్పులు చేసినా తెలుగుదేశం పార్టీలో తిరుగుబాటు బావుటకు అవకాశమే లేదు. సీనియర్ నాయకుల్లో చాలామంది తమ నియోజకవర్గాలకు మాత్రమే పరిమితమైన ప్రతిష్ట ఉన్నవారు. కొద్దిమంది జిల్లా స్థాయి నాయకులున్న వారు కూడా పెద్దగా చేయగలిగింది ఏమీ లేదు. అయితే కొన్ని సామాజిక వర్గాలకు చెందిన నాయకులు మూకుమ్మడిగా జనసేన పార్టీలోనూ వైసీపీ పార్టీలోనే చేరితే చంద్రబాబు, లోకేష్ ఇరకాటంలో పడతారు. జగన్మోహన్ రెడ్డి కానీ పవన్ కళ్యాణ్ కానీకి ఉన్న జనాకర్షణ శక్తి బాబుకు కానీ లోకేష్కు కానీ కూడా లేదు. అయితే వారి వద్ద అపారమైన మీడియా బలం, అంగబలం, అర్ధబలం ఉన్నాయి. జనాన్ని సమీకరించగల శక్తియుక్తులు కూడా ఉన్నాయి. అయితే ఈ మొత్తం వ్యవహారాన్ని కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఎలా చూస్తుందో చెప్పడం కష్టం. 2024 ఎన్నికల్లో ఆఖరి క్షణంలో టీడీపీతో చేతులు కలిపి బీజేపీ 2029లోనో అంతకుముందో వేరే పార్టీలతో చేతులు కలపబోదని చెప్పలేము. రాజకీయాల్లో ఏ పార్టీకి శాశ్వత మిత్రులు, శాశ్వత శత్రువులు ఉండనట్లే బీజేపీకి కూడా ఉండవు. శాశ్వత ప్రయోజనాలే ఆ పార్టీకి ముఖ్యం. లోకేష్ను ఉప ముఖ్యమంత్రి చేయాలన్న ప్రతిపాదనకు టీడీపీ పార్టీలో సమర్థించే గొంతులు ఉన్నట్లు జనసేనలో వ్యతిరేకించే గొంతులు ఉన్నాయి. టీడీపీలో కూడా వ్యతిరేకత ఉన్నా ఆయన మౌనముద్రలో ఉన్నాయి అవి. ఏది ఏమైనా రానున్న కొద్ది నెలల్లో తెలుగు రాజకీయాల్లో ఆసక్తికరమైన మార్పులు సంభవించవచ్చు.